ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నిన్నటి రోజున ప్రెస్ మీట్లో విశాఖకు గూగుల్ డేటా సెంటర్ రావడానికి ఎప్పుడు అంకురార్పణ జరిగింది, దాని వెనుకల్లా ఎవరెవరు కృషి చేశారు అనేటువంటి విషయాన్ని ఆధారాలతో డాక్యుమెంటరీ రూపంలో నిన్న ఆ ప్రెస్ మీట్లో వివరించడం జరిగింది. ముఖ్యంగా రెండు వేల ఇరవైలో అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్ర ప్రభుత్వము, ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ఆదాని గ్రూప్తో, అదేవిధంగా మలేషియా ప్రభుత్వంతో, కేంద్ర ప్రభుత్వంతో వీటి అన్నింటి సమన్వయంతో నిర్ణయం తీసుకోవడం వల్ల ప్రస్తుతం విశాఖపట్నంలో గూగుల్ డేటా సెంటర్ ఏర్పాటుకు కారణమైనది అనేటువంటి విషయాన్ని వివరించడం జరిగింది. ఆయన నోటి మాట కూడా చెప్పలే, అన్ని ఆధారాలతో చెప్పడం జరిగింది. అయినప్పటికీ ఎవరు కృషి చేసినా, ఎవరి వల్ల వచ్చినా ఆంధ్రప్రదేశ్కి వస్తుంది కాబట్టి, ఆంధ్రప్రదేశ్కి మంచి జరుగుతుంది అనేటువంటి ఉద్దేశం అందరికి ఉంది కాబట్టి అభినందించవచ్చు. దీని మీద నిన్నటి రోజున ఆంధ్రప్రదేశ్ మంత్రి అనగాని సత్యప్రసాద్ గారు ఒక ఆసక్తికరమైనటువంటి పోస్ట్ ట్వీట్ చేయడం జరిగింది. ఏం చేశారు ఆయన దాంట్లో? జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్కు గూగుల్ డేటా సెంటర్ తెచ్చినారంటే ఎవరు నమ్మరు, కానీ కదరి గొడ్డలి తెచ్చినారంటే నమ్ముతారు అనే విధంగా పోస్ట్ చేయడం జరిగింది. సరే, ఈయన వాస్తవంగా ఇలాంటి పోస్ట్ చేయకూడదు, ఎందుకంటే ఒక మంత్రిగా ఉన్నాడు. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి చెప్పింది తప్పు అయితే గినా ఇదో ఇలా మీరు తప్పు చెప్తున్నారని ఖండించవచ్చు. లేదు, జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటున్నారు, ఆ రోజు కేంద్ర ప్రభుత్వం కృషి కూడా ఉంది అంటున్నాడు, ఇప్పుడు కూడా అదే కేంద్ర ప్రభుత్వం ఉంది, మీరు వాళ్ళతో మాట్లాడుకోవచ్చు, ఎందుకంటే మీరు అలయన్స్గా ఉన్నారు కాబట్టి. ఇదో ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి అంటున్నారు, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి మీతో ఏం మాట్లాడిండు, మాట్లాడింటే నిజమా కాదా అనేటువంటి విషయం కూడా మీరు వాళ్ళతో పంచుకోవచ్చు, మాట్లాడచ్చు, ఒక తప్పు అయితే ఖండించవచ్చు. అలా కాకుండా సంబంధం లేకుండా కదరి గొడ్డలి గురించి మాట్లాడి దాన్ని పోస్ట్ చేయడం ఒక మంత్రిగా ఏమన్నా మీకు భావ్యమేనా? సరే, సహజంగా ఈయన ఇట్లా పోస్ట్ చేసిన వెంటనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, జగన్మోహన్ రెడ్డి అభిమానులు కూడా పోస్ట్ చేయడం, కామెంట్లు పెడుతున్నారు. వాళ్ళు ఏమంటున్నారు, సరే Jaganmohan Reddy Google data centre అంకురార్పణకు లేదా గూగుల్ డేటా సెంటర్ రావడానికి కృషి చేసినాడంటే మీరు నమ్మట్లేదు కదా, ఆంధ్రప్రదేశ్లో ఒక మంత్రి తెలంగాణ రాజధాని అయినటువంటి హైదరాబాదు లాడ్జీలలో, ఆంధ్రప్రదేశ్లో పుణ్యక్షేత్రమైన తిరుపతి లాడ్జీలలో పోలీసులు పట్టుబడినారు అంటే కనీసం అదైనా నమ్ముతారా అని కొంతమంది కామెంట్ పెడుతున్నారు. అంటే అర్థమైంది బహుశా ఏందన్నది కామెంట్ అట్లుంటుంది. ఒకరిని అనవసరంగా విమర్శించడం, అక్కడ అడిగిన ప్రశ్నకు లేదా చెప్పిన సమాధానానికి అవునో కాదో చేతైతే చెప్పాలి కానీ సంబంధం లేని నిజముగా అనేటువంటి వ్యక్తిగత విషయాలు తెస్తే ఖచ్చితంగా వాళ్ళు కూడా ఇలానే మాట్లాడతారు. చూద్దాం ఎవరు ఎలా స్పందిస్తారు.